అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. జనరల్గా వైఫై కొందరు ఇళ్లలో ఉంటుంది, కొందరు ఇళ్లలో ఉండదు. సో అందరూ కూడా ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు ఉంటారో ప్రతి ఒక్కళ్ళు కూడా వైఫైని బేర్ చేసే పరిస్థితిలో ఇవాళ లేరు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంత్కి దాదాపుగా 600 నుంచి 1500 రూపాయలు, అంటే బేసిక్ ప్రీమియం రెండు కలుపుకున్నా సరే 600 నుంచి 1500 రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. మరి అదే వైఫై ఒకవేళ ఫ్రీగా ఇస్తుందంటే సెంట్రల్ గవర్నమెంట్ నిజంగా ఎగిరి గంతేస్తారు మిడిల్ క్లాస్ వాళ్ళు. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ప్రత్యేకంగా ప్రతి రూపాయి ఆదా చేయాలనే ఒక సంకల్పం ఉంటుంది. సో అక్కడున్న మహిళా మూర్తులు ప్రతి ఒక్క రూపాయిని ఒడిసి పట్టుకోవాలని చూస్తారు, ఏది వృధా ఖర్చులకు పోనివ్వరు. సరే, ఒకవేళ అప్పటికి పిల్లలకి వైఫై ఏదైనా అవసరం ఉంటే డేటాతో మేనేజ్ చేస్తారు, లేదంటే పక్కన వాళ్ళ వైఫై తీసుకుంటారు. సో ఇలాంటి నేపథ్యంలో ప్రధాని మోదీ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. సో PM వాణి సెంట్రల్ రిజిస్ట్రీ అనే ఒక వెబ్సైట్లోకి మీరు లాగిన్ అయ్యి మీ ఏరియాలో మీ యొక్క పిన్ కోడ్ ఎంటర్ చేసి మీ మినిమల్ డీటెయిల్స్ ఏవైతే ఎంటర్ చేసిన తర్వాత మీకు మంత్లీ ఎంత రెంటల్ వస్తుందో కూడా అక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. సో మీ ఏరియా పిన్ కోడ్ అండ్ మీ మండలు, మీ డిస్టిక్, మీ స్టేట్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక అంటే మీ ఏరియాలో ఒక మంత్కి ఎంత ఛార్జ్ చేస్తారు అనే దానిపై అక్కడ మీకు క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. కేవలం ఇది మధ్యతరగతి వాళ్ళని టార్గెట్ చేస్తూనే తెచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే అక్కడ మధ్యతరగతి కుటుంబాల్లో చాలామంది ఒక రూపాయి పెట్టాలంటే చాలా ఇబ్బంది పడతారు. సో వాళ్ళకి ఆదా చేయడం కోసం పిల్లల చదువుల విషయం కావచ్చు, వాళ్ళ నిత్యావసరానికి కావచ్చు, ఇవాళ రేపు 5G ఎప్పుడైతే అందుబాటులోకి వచ్చిందో దాని తర్వాత టెక్నాలజీ రంగం మారిపోయింది. సో వీడియో కాల్స్ కావచ్చు, ప్రతిదీ మనం ఫోన్తోనే అనుబంధం ఉంటుంది. సో ఇలాంటి నేపథ్యంలో నెట్ అనేది ఒక మనిషి సాధారణ జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు వైఫై ప్రతి ఇంటికి ఫ్రీ కనెక్షన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ పెడితే నిజంగా దాదాపుగా ఇండియాలో ఉన్న 70% మిడిల్ క్లాస్ వాళ్ళు మొత్తం కూడా ఈ పథకానికి అర్హులవుతారు. ఎందుకంటే ఇది దాదాపుగా ఏదో పర్ మంత్ వచ్చేసి 1500, 1000 రూపాయలు లేకపోతే 600 కాదు, మినిమల్ అమౌంట్ అంటే దాదాపుగా ఒక 100 రూపాయల నుంచి 160 రూపాయలు మాత్రమే ఉంటుంది. మరి ఈ PM Modi తీసుకొచ్చిన కొత్త పథకం గురించి, ఫ్రీ వైఫై గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.